మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలోని మొదటి లైన్ను మనం ధ్యానం చేద్దాం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? దేవుని బిడ్డలారా, ఈ యొక్క మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు కొండ మీద ప్రసంగం అనేటువంటి శీర్షికన క్రైస్తవ లోకానికి పరిచయమైనటువంటిదే. యేసు ప్రభు ఈ సందేశాన్ని జనసమూహాలకు కాదు, శిష్యులకు కూడా. ఆయన శిష్యులు ఆయన వద్దకు రాగా అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను. It is a message for the people and for the disciples. యేసు ప్రభు ఈ యొక్క 5, 6 అధ్యాయాలు, 7వ అధ్యాయం శిష్యులకు ప్రజలకు అందించినటువంటి ప్రాముఖ్యమైనటువంటి వచనాలు లేదా సందేశం. యేసు ప్రభు అంటున్నాడు, మీరు శిష్యులైనా, మీరు నన్ను వెంబడిస్తూ ఉన్నా, మీకు ఒక పిలుపు ఉన్నా, మీకు ఒక భారం ఉన్నా, ఆకాశ పక్షులను చూడుడి అంటున్నాడు. ఆకాశ పక్షులను చూడుడి, వాటి దగ్గర నుంచి నేర్చుకోడి అన్నట్టుగా ప్రభు మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది, శిష్యులను చూచి సృష్టిలో వేలాది రకాలైనటువంటి పక్షులు ఉన్నాయి కదా, వాటి దగ్గర నేర్చుకోండి అని చెప్పలేదు. దేవుడు ఇక్కడ వాక్యంలో చూస్తే ఆకాశ పక్షులను చూడుడి, ఆకాశ పక్షులను చూడుడి అంటున్నాడు. అంటే ఆకాశ పక్షుల ద్వారా ఒక సందేశం ఉంది. ఆకాశ పక్షులు మీకు బోధిస్తాయి, ఆకాశ పక్షులు కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాయి. మీ ఆత్మీయ జీవితానికైనా, కుటుంబ జీవితానికైనా, వ్యక్తిగత జీవితానికైనా, సేవకైనా మీరు ఆకాశ పక్షులను చూస్తే మీకు సందేశం వస్తుంది అని ప్రభు మాట్లాడుతున్నాడు. నాకు అనిపించింది, ఎన్సైక్లోపీడియా చూస్తే దాదాపు 9,000 రకాల పక్షులు ఉన్నాయి. 9,000 రకాల పక్షులు ఉంటున్నాయి. మరి ఏ పక్షుల గురించి ప్రభు మాట్లాడుతున్నాడు? సృష్టిలో మానవుడు కనుక్కున్నది, మానవుడు లెక్క కట్టగలిగింది. ఎందుకంటే అమెజాన్ అడవుల్లో ఇంకా ఎన్ని జీవులు ఉన్నాయో మనిషికి ఇంకా అర్థం కాలేదు. ఎందుకంటే అప్పుడప్పుడు కొత్త కొత్త పక్షిని గురించి మనకు న్యూస్లో చూపిస్తూ ఉంటారు. సో అకార్డింగ్ టు ఎన్సైక్లోపీడియా 9,000 రకాల పక్షులు ఉన్నాయి. మరి 9,000 రకాల పక్షుల్లో ఏ పక్షిని గురించి ప్రభు మాట్లాడుతున్నాడు? ఆకాశ పక్షులను చూడుడి అంటే, మరి నాకు అనిపించింది, ఏ పక్షి ప్రభా, ఏ పక్షిని గురించి నువ్వు మాట్లాడుతున్నా? అన్ని పక్షులను చూడాలన్నా 9,000 రకాల పక్షులు ఈ దినాన తెలుస్తుంటున్నాయి, ఈ దినాన తెలుస్తుంటున్నాయి. మరి ఆ శిష్యుల దినాల్లో అంత ఎన్సైక్లోపీడియాస్ లేవు, గూగుల్ లేదు, లేకపోతే సెర్చ్ ఇంజిన్స్ లేవు. మరి ఎలా అనేటువంటి తలంపు నాకు కలిగినప్పుడు బైబిల్లో దీనికి ప్యారలల్ వర్డ్స్ మరొక చోట మనకు కనపడుతుందండి. లూకా సువార్త 12వ అధ్యాయం 24 చూద్దాం.
కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి గరిసెలేదు, కొట్టులేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు. మీరు పక్షుల కంటే ఎంతో శ్రేష్ఠులు.
ఇక్కడ దేవుడు క్లియర్ చేస్తుంటున్నాడు. ఈ 9000 రకాలు ఇప్పుడు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం 9000 ఉంటే అందులో ఏ పక్షి గురించి ప్రభువా అంటే కాకుల సంగతి విచారించి చూడుడి. కాకుల సంగతి విచారించి చూడుడి అంటే ఇక్కడ దేవుడు ఏ పక్షిని గురించి మాట్లాడుతున్నాడంటే పావురం కాదు, పరిశుద్ధాత్మకు సూచనగా ఉండే పావురం కాదంట. లేకపోతే సృష్టిలో చాలా చిన్న బర్డ్, హమ్మింగ్ బర్డ్ అంటారు, అది కూడా చాలా చిన్నగా ఉంటుంది, చాలా చిన్న బర్డ్. ఆ బర్డ్ని గురించా కాదు. లేకపోతే చాలా రకాలైనటువంటి రంగులు కలిగినటువంటి పక్షులు చాలా ఉన్నాయి, దాని గురించి కాదంట. బైబిల్లో రాయబడింది కాకుల సంగతి విచారించి చూడడి. అంటే దేవుడు ఏమంటున్నాడంటే look at the ravens or the crows, లేకపోతే ఆ కాకులను గురించి విచారించుడి. దేవుని బిడ్డలారా, అసలు కాకిని చూస్తే ఏం సందేశం వస్తుంది? కాకిని చూసి ఎవరు కూడా సెల్ఫీలు కానీ వాట్సాప్ స్టేటస్లు కానీ ఎవరు పెట్టుకోరు. ఎవరికి ఇష్టం లేనటువంటి పక్షి అది, ఎవరు ఇష్టపడనటువంటి పక్షి. ఒకవేళ ఇంటి దగ్గరకు వచ్చి అరిస్తే అమ్మో బంధువులు వస్తారు, ఖర్చు ఉంటుందని తోలేసేటువంటి పరిస్థితి. కాకులను ఎవ్వరు పట్టించుకోరు. కానీ దేవుడు అంటున్నాడు లుక్ ఎట్ that, దాని విషయం మీరు చూడండి. కాకుల సంగతి విచారించుడి. బైబిల్ చెప్తుంది విచారించుడి. విచారించుడి అంటే మీకు తెలియదు, తెలుసుకోండి, తెలుసుకోండి. ఒక అడ్రస్ తెలియకపోతే మనం ఏం చేస్తాం? విచారిస్తాం. ఈ వీధిలోకి పోయి పలానా వ్యక్తి ఎక్కడున్నాడు అని మనం అడుగుతాం. ఎందుకు ఆ మాట అడుగుతామంటే మనకు తెలియదు కాబట్టి. శిష్యులతో దేవుడు అంటున్నాడు ఆకాశ పక్షులను గూర్చి అని పలికిన దేవుడు కాకుల సంగతి విచారించుడి. ఎందుకు కాకులను విచారించాలి? ఏముంది కాకి దగ్గర? కాకి దగ్గర అందం లేదు, కాకి దగ్గర నైటింగేల్ లాగా పాడగలిగినటువంటి గాన కోకిల లాంటి కోకిల స్వరం కూడా లేదు. దాని నోరు గబ్బే, దాని ముఖము చూడబుద్ధి కాదు, దాని రంగు నచ్చదు. మరి కాకుల సంగతి ఏం విచారించాలి? ఎందుకు శిష్యులకు అంత ప్రాముఖ్యంగా దేవుడు ఆ మాట చెబుతున్నాడు? దేవుని బిడ్డలారా, ఒకవేళ శిష్యులకే ఆ సందేశం అవసరమైతే ఇక మనకు ఇంకెంత అవసరమో. దేవుడు ఈరోజు అదే విషయాన్ని మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, కాకుల సంగతి విచారించుడి అంటే ఆకాశ పక్షులను చూడుడి, అవి మీకు సందేశం ఇస్తాయి. అందులో కాకిని మీరు చూస్తే కాకి కూడా మీకు ఒక సందేశం ఇస్తుంది. దేవుని బిడ్డలారా, సృష్టిలో దేవుడు కాకి ద్వారా కూడా మాట్లాడుతుంటున్నాడండి. సృష్టి ద్వారా మాట్లాడుతున్నాడు. సూర్యుడు, లేకపోతే ఇంద్రధనుస్సు, లేకపోతే పర్వతాలు, లేకపోతే మంచు, వీటి ద్వారా మాట్లాడతాడంటే సరే అనుకోవచ్చు. లేదా ఒక దైవ సేవకుని ద్వారా మాట్లాడతాడంటే సరే అనుకోవచ్చు. ఒక టీవీ ప్రసంగికుని ద్వారా మాట్లాడతాడు, టీవీ కార్యక్రమాల ద్వారా లైవ్ ద్వారా మాట్లాడతాడంటే సరే అనుకోవచ్చు. ఇదేంటిది? కాకులు మాట్లాడతాయంట, కాకులు సందేశం ఇస్తాయంట, కాకులు తెలియజేస్తాయంట.
కాకులు బోధిస్తాయంట. కాకుల దగ్గర విచారించుడి. You can know so many things from the ravens. Or ఆ యొక్క కాకి ద్వారా మీరు అనేకమైన విషయాలు తెలుసుకోవచ్చు. ఏం తెలుసుకోవాలి? ఏం తెలుసుకోవాలి? ఏముందని తెలుసుకోవాలి కాకి దగ్గర? ఏముందని కాకిని గురించి మనం విచారించాలి. మన పక్కింటోళ్ళ దగ్గరికి వెళ్ళి కాకి గురించి ఏమన్నా చెప్తావంటే ఏమన్నా అంటారండి? లేకపోతే మన పై ఇంటోళ్ళ దగ్గరికి వెళ్ళి కాకుల గురించి ఏమన్నా చెప్తారంటే ఎవరేమో ఎందుకు ఆ పిచ్చి ఆలోచన వచ్చింది నీకు, ఏ మిగతా పక్షులు ఏం దొరకలేదా అనేటువంటి ప్రశ్న వేస్తారు. ఎందుకు తెలుసా? Nobody is having an interest towards that bird. ఆ పక్షి పట్ల ఎవరికి అంత ఇంట్రెస్ట్ లేదు, ఎవరు దాని గురించి ఆలోచించరు. కానీ దేవుడు అంటున్నాడు, అవి మీతో మాట్లాడతాయి. They are your teachers, they are your preachers, they know something about the way of life. జీవితాన్ని గురించి అవి మీకు తెలియజేస్తాయి, జీవితాన్ని గురించి అవి తెలియజేస్తాయి, విశ్వాస జీవితాన్ని గురించి తెలియజేస్తాయి, అనేక విషయాలు అవి మీకు తెలియజేస్తాయి. Look at that. దాని గురించి విచారించుడి. ఏం విచారించాలి? ఏం తెలుసుకోవాలి? మనకంటే అవి తెలివి కలిగినవా? మనకంటే మనిషి కదా అనేకమైనవి కనుక్కుంటున్నాడు, మనిషి కదా అనేకమైనవి డిస్కవరీస్ చేస్తుంటున్నాడు, కొత్త కొత్త విషయాలు కనుక్కుంటున్నాడు కదా, కొత్త కొత్త విషయాలు కనుక్కుంటున్నాడు. మరి కాకుల దగ్గర ఏం విచారించాలి? మనిషి దగ్గర విచారించాలి, చదువున్న వ్యక్తి దగ్గర విచారించాలి, లేకపోతే ధనికుని దగ్గర విచారించాలి, లేకపోతే రాజకీయాలు తెలిసిన వ్యక్తి దగ్గర విచారించాలి. అది బాగుంటుంది. కానీ కాకుల సంగతి విచారించుడు అంటున్నాడు ఏంటి దేవుని బిడ్డలారా? అది కూడా శిష్యులతో దేవుడు అంటున్నాడు, మీరు ఆకాశ పక్షులను చూడండి, అందులో కాకిని గురించి విచారించండి. Why? What is there the speciality that is hidden in this particular bird? ఈ యొక్క పక్షిలో ఉండేటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణాలు ఏంటి? అందుకే ఈరోజు మన సందేశం యొక్క అంశం ఏంటంటే ఆకాశ పక్షులు అందించే అద్భుత సందేశం. ఈ ఆకాశ పక్షుల్లో ఒకదాన్ని గురించి ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఓన్లీ వన్, ఒకే ఒకదాన్ని గురించి, అది కాకుల సంగతి విచారించుడి. మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో ఎక్కడ కనబడుతుంది అంటే ఆదికాండం 8వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం.
40 దినములైన తరువాత నోవహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అది బయటికి వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు అటు ఇటు తిరుగుచుండెను.
చాలు. ఇక్కడ కాకిని గురించి లేదా మొట్టమొదటిగా పక్షి యొక్క పేరు ఏదైనా బైబిల్ గ్రంథంలో ఉందంటే కాకి అండి. ఇక వేరే పక్షుల గురించి ఎక్కడ మనకు కనపడదు. మొట్టమొదటిగా ఏ పక్షి పేరును గురించి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిందంటే కాకిని గురించి వ్రాయబడింది. మరి ఈ కాకిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనకు చూపించేటువంటి విషయం ఏంటంటే, ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అది 8వ అధ్యాయం 7వ వచనం, ఆది కాండం 8:7. ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను. అంతకుముందు ఏం చేసింది? 6వ వచనం, 40 దినములైన తర్వాత అంటే ఈ 40 దినాలు కాకి ఎక్కడుందండి? ఓడలో ఉంది. కాకి ఎక్కడ ఉంది? చెక్కతో చేయబడిన చితిసారకపు మ్రానుతో చేయబడిన ఓడలో 40 రోజులు ఉందండి. నేను చెప్పేటువంటి పాయింట్ మీకు అర్థం కావడానికి ఒక జరిగిన సంఘటన చెప్తాను. ఒకనొక స్థలంలో నేను పనిచేసేటువంటి ఆ సంస్థలో మరుసటి రోజు, అంటే ఆ రోజు ఆ సంస్థలో పనిచేయడం అయిపోయి ఇంటికి వచ్చేసాం. మరుసటి రోజు ఇంటి నుంచి కాలేజీకి వెళ్ళిన తర్వాత ఒక క్లాస్ రూమ్లోకి మేము వెళ్ళి క్లాస్ చెప్పాలి. సో స్టూడెంట్స్ కంటే ముందు క్లీన్ చేసే వాళ్ళు వెళ్ళారండి. వెళ్ళి వాళ్ళు చూసి ఒక ఆమె పరిగెత్తుకుంటూ బయటకు వచ్చింది. ఎందుకంటే లోపల ఒక కుక్క ఉంది. అది లాక్ చేయకముందు ఏమైందంటే, ముందు రోజు సాయంకాలాన ఆమె లాక్ చేసేటువంటి సమయంలో ఆమె ఒకటొకటి చూసింది, లైట్లు ఫ్యాన్లు ఆన్లో ఉన్నాయా లేదు, కాబట్టి తలుపు వేసేసింది, లాక్ చేసి వెళ్ళిపోయింది. కానీ ఆమెకు తెలియదు, ఆమె వచ్చే లోపల కుక్క లోపల పోయి పడుకొని ఉంది. అది ఆమె చూడలేదు. అది చూడకుండా గడే పెట్టి ఆమె వెళ్ళిపోయిందండి. మరుసటి రోజు ఉదయం వస్తుండగానే తలుపు ఎప్పుడైతే తెరుస్తానే ఆ కుక్క గట్టిగా అరుస్తూ ఆ మీదకి వచ్చి బయటికి వెళ్ళిపోయిందండి. ఏం చేయలేదు, ఆమె దారిలోంచి ప్రక్కకు జరపడానికి గట్టిగా అరిచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆమె కూడా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చింది, అమ్మా అని అరిచింది. సో స్టూడెంట్స్ మేమందరం ఏమైంది అని వెళ్ళి చూస్తే కుక్క లోపల ఉన్నింది సార్ అనింది. అని తలుపును పట్టుకొని చూసి ఎంత డ్యామేజ్ చేసింది సార్ అనింది. ఏం డ్యామేజ్ అయిందమ్మా అని చూస్తే, రాత్రి అది ఒంటరిగా ఉంది కదండి, చిమ్మ చీకట్లో ఉంది. అది ఫస్ట్ టైము 4 గోడల మధ్య చిమ్మ చీకట్లో రాత్రి ఉండాలి. అది ఏం చేసింది తెలుసా? బయటికి రావడానికి తన రెండు కాళ్ళతో ఆ యొక్క డోర్ను బాగా అది అటాక్ చేసిందండి. డోర్ మొత్తం చెక్క మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అది ప్లైవుడ్ అంటే ఎప్పుడో అది బ్రేక్ అయిపోయిండు. అది ప్లైవుడ్ కాదు, మామూలు సాలిడ్ చెక్క ఉంది. అది ఎంత డ్యామేజ్ చేసిందంటే ఇక ఒక అరగంట సేపు అది కష్టపడి దాన్ని హోల్ వేసిండు. అంతగా నాకు అనిపించింది, ఆ కుక్క ఎందుకు లోపలే ఉండొచ్చుగా, లోపలే ఉండొచ్చు కదా. ఆ కుక్క ఎలాంటి కుక్క అంటే బయట తిరిగే కుక్క. ఆ కుక్క ఎలాంటిదంటే అడ్డదిడ్డంగా రాత్రింబగళ్ళు తిరిగేటువంటి కుక్క, రోడ్లలో తిరిగేటువంటి కుక్క. దాన్ని ఎప్పుడైతే ఒక 12 గంటలు దాన్ని లోపల పెట్టేసామో దాని విశ్వరూపం అది చూపించింది. అరే ఇది నేను ఉండకూడని స్థలం, ఎందుకు నన్ను పెట్టారు అని ఏం చేసింది తెలుసా? ఆ డోర్ను డ్యామేజ్ చేసింది. ఎందుకు నేను చెప్తున్నానంటే, కాకి ఎప్పుడు బయట ఉండేటువంటి జీవి, బయట ఉండేటువంటి జీవి, చెట్లపైన ఇండ్ల పైన తిరిగేటువంటిది. లేకపోతే ఆ దినాల్లో ఇండ్లు లేవు కాబట్టి ఆ దినాల్లో ఉండేటువంటి ఆ గృహాల పైన తిరిగేటువంటిది అది. కానీ ఎప్పుడైతే దేవుడు ఆ కాకిని తీసుకొని వచ్చి 40 రోజులు లోపల పెట్టాడో అది కుక్కలాగా బిహేవ్ చేయలే, అది కుక్కలాగా బిహేవ్ చేయలే. అది ఏ రకంగా ఉందంటే నోవహు చెప్పినట్లుగా దేవుడు పెట్టినటువంటి చెక్కతో చేసినటువంటి దాంట్లో ఉందండి. ఎప్పుడు పక్షి చెక్కతో తయారు చేసినటువంటి ఆ కంటైనర్లో ఉండదండి. మీరు పక్షులను మీరు చూస్తే దానికి గాలి దోలాలి, అది బయటికి రావడానికి ఒక పంజరాన్ని రెడీ చేస్తారు, అంతే తప్ప చెక్కతో దాన్ని చేయరు. ఒకవేళ చెక్కతో చేసినా మధ్యలో గ్యాప్స్ అనేటువంటివి ఉంటాయి. ఎందుకంటే it's a free bird. అది ఎప్పుడూ ఆ సృష్టిలో బాగా కలియ తిరిగేటువంటిది, చాలా చాలా స్వాతంత్రం కలిగినటువంటిది అని. కానీ బైబిల్ చెప్తుంది 40 రోజులు, 40 రోజులు ఆ కాకి లోపల ఉందండి. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటున్నాడు, కాకులను విచారించండి. శిష్యులారా, మీరు జీవితంలో సేవలో పైకి రావాలంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి తెలుసా? కాకులను విచారించరు. అంటే దాని అర్థం 40 రోజులు కూడా మనం కూడా తలుపులు కిటికీలు వేసుకొని లోపల ఉండాలనా? కాదు కాదు. దేవుడు ఈ పక్షిని యాక్చువల్గా క్రియేట్ చేసింది ఆకాశంలో తిరగడానికి. కానీ ఎప్పుడైతే దేవుడు ఒకానొక రోజు అన్నాడు, లేదు లేదు నువ్వు 40 రోజులు లోపల ఉండాలి అంటే ఈ పక్షి 40 రోజులు లోపల ఉందండి. అంటే ఈ పక్షి ఎలాంటిది తెలుసా? It is always under the control of the Lord. దేవుని యొక్క నియంత్రణలో ఉండేటువంటి పక్షి. దేవుడు అంటున్నాడు, శిష్యులారా, దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా మీరు విచారించి తెలుసుకోవాల్సింది ఏంటంటే you must be within the control of the Lord. దేవుని యొక్క నియంత్రణలో మనం ఉండాలి. దేవుడు మనల్ని కంట్రోల్ చేయాలి. మన యొక్క ఇష్టాలు కాదు మనం కంట్రోల్ చేయాల్సింది. మనకు నచ్చింది కదా, పక్షి ఎక్కడ ఉండాలి? బయట చెట్ల పైన ఉండాలి. కానీ 40 రోజులు అది లోపల ఉంది, 40 రోజులు అది లోపల ఉంది, మూసేసి పెట్టింది. ఎంత సఫకేటింగ్గా ఉంటుందో కదా. మనల్ని అందరినీ ఇక్కడ లోపల కూర్చోబెట్టి ఫ్యాన్లు లైట్లు అన్నీ ఆఫ్ చేసి కూర్చోబెడితే నెక్స్ట్ థర్స్డే వస్తారా మీరు? ఎందుకు రావాలి మేము? మాకు ఇండ్లు లేవా, తలుపులు లేవా, ఫ్యాన్లు లేవా? 40 రోజులు బయట ఎగురుతున్న పక్షిని తీసుకొని వచ్చి దేవుడు లోపల పెట్టేసి బంధించేశాడు. అంటే అక్కడ నాకు తెలిసి నోవహు ఓడలో లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు, ఒకటే ఒక కిటికీ, అది మూయబడినటువంటి కిటికీ, ఒకటే ఒక తలుపు, అది మూయబడిన. ఇంకా లోపల క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్లో ఎట్లా ఉంటుంది చెప్పండి. కానీ ఈ పక్షి విధేయత చూపించింది. దేవుడు అంటున్నాడు, ఈ కాకిని విచారించండి. కాకి ఏమని చెప్తుందంటే, నా కంట్రోల్లో ఉండడానికి ఇష్టపడేటువంటిది ఇది, నా కంట్రోల్లో ఉండడానికి ఇష్టపడేటువంటిది ఇది. నన్ను దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. కాకిని విచారిస్తే ఏమని చెప్తుందంటే, నా జీవితంలో దేవుడు నన్ను ఫ్రీ బర్డ్గానే ఉంచాడు, స్వాతంత్రం కలిగిన పక్షిగా ఎక్కడైనా తిరగవచ్చు, ఎక్కడైనా ఎగరవచ్చు, ఏ ఇంటి పైన పోవచ్చు, ఏ చర్చి పైన, మసీదు పైన, టెంపుల్ పైన ఎక్కడైనా తిరగవచ్చు, అడ్డదిడ్డంగా ఎక్కడైనా ఎగరవచ్చు నేను. కానీ ఆ 40 రోజులు దేవుడు చెప్పినప్పుడు I was within the boundary. ఆ యొక్క దేవుడు పెట్టినటువంటి ఆ యొక్క బౌండరీలో నేను ఉండిపోయాను, ఆ ఓడలో నేను ఉండిపోయాను. ఏ పక్షిని కూడా ఓడలో పెట్టారు, పంజరంలో పెడతారు. కానీ ఒక రాంగ్ ప్లేస్లో దేవుడు పక్షిని పెడితే ఆ పక్షి విధేయత చూపింది. ఇది నన్న దేవుడు అంటున్నాడు, దేవుని బిడ్డకు ఉండవలసిన ప్రాథమిక లక్షణం ఏంటి తెలుసా? నీవు నీ కంట్రోల్లో ఉన్నావా, నీ ఫ్రెండ్స్ కంట్రోల్లో ఉన్నావా, నీకు నచ్చినటువంటి జీవిత విధానంలో ఉన్నావా? అలాగైతే నువ్వు దేవుని బిడ్డవు కాదు. నువ్వు కాకి దగ్గర విచారించి తెలుసుకో ఏంటంటే అది దేవుని కంట్రోల్లో ఉండేటువంటిది. మనకందరికీ తెలుసు. కీర్తన, మొదటి కీర్తన లేకొద్దాం. మొదటి 3 వచనాలు మనం చదువుకుందాం. మొదటి కీర్తన మొదటి 3 వచనాలు.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయునదంతయు, అందరూ చేయునదంతయు లేదు అక్కడ. అతడు చేయునదంతయు సఫలము. ఎవరు అతడు? ఆ అతనిలో ఉండేటువంటి లక్షణం ఏంటి? దుష్టులు ఉంటారు. దుష్టుల ఆలోచన చొప్పున నడవడు. దేవుని వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారం నడుస్తాడు. పాపులు ఉన్నారు, పాపుల మార్గంలో ఉండడు, కానీ దేవుని మార్గము వాక్యంలో ఏముందో అక్కడ ఉంటాడు. అపహాసకులు ఉన్నారు, అపహాసకుల యొక్క కంట్రోల్లో ఉండడు, వాక్యపు కంట్రోల్లో ఉంటాడు. బైబిల్ చెప్తుంది అతడు చేయునదంతయు సఫలమగును. అంటే ఈ వ్యక్తి ఎదుట రెండు ఆప్షన్స్ ఉన్నాయి. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటంటే వాక్యం చెప్పినట్లు ఉండాలనా, దుష్టుల ప్రకారం ఉండాలా? వాక్యం చెప్పినట్లు ఉండాలనా, పాపుల ప్రకారం ఉండాలనా? వాక్యం చెప్పినట్లు ఉండాలనా, అపహాసకులు చెప్పేదాని ప్రకారం ఉండాలనా? కానీ బైబిల్లో రాయింది, అతడు మొదటి వచనాన్ని కొట్టేశాడు. రెండవ వచనం యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు. అంటే అపహాసకులు జోక్స్ వేస్తుంటే ఎవరు ఇష్టపడరండి. ప్రతి ఒక్కరు జోక్ వేయడానికి, జోకేస్తే బాగుంటుంది అని ఆశపడేటువంటి లోకంలో మనం జీవిస్తుంటున్నాం. కానీ ఆ జోక్ వాక్యానికి వ్యతిరేకమైన జోక్ అయితే అక్కడ ఉండడంట అతను, అక్కడ అతను ఉండడంట. ఒకవేళ పాపుల మార్గము మంచి మార్గంగానే ఉండవచ్చు, తెలివి కలిగిన మార్గానే ఉండవచ్చు, లేకపోతే వాళ్ళ సజెషన్స్ బాగానే ఉండవచ్చు. కానీ బైబిల్లో రాడు వాళ్ళు పాపులు కాబట్టి వాళ్ళ మార్గంలో ఉండడంట. ఇది నాన్న దేవుడు అడుగుతుంటున్నాడు, నీవు నేను ఎవరి కంట్రోల్లో ఉన్నాం? ఎవరి కంట్రోల్లో ఉంటున్నాం? ఎవరు నిన్ను నియంత్రిస్తూ ఉంటున్నారు? నీ జీవితాన్ని ఎవరు శాసిస్తూ ఉన్నారు? దేవుడా, దేవుని వాక్యమా, లేకపోతే నీకు నీ ఎదుట ఉండేటువంటి వ్యక్తులా? సేవలోనికి వచ్చిన తర్వాత పౌలు ఏమంటాడు తెలుసా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోదును. ఎందుకు ఆ మాట అన్నాడు తెలుసా? I'm not under the control of a person. ఒక వ్యక్తి యొక్క కంట్రోల్లో కాదు, నేను మొట్టమొదటిగా దేవుని కంట్రోల్లో ఉన్నాను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు, కాకుల సంగతి విచారించుడి. ఆ కాకి ఏమని చెప్తుందంటే 40 రోజులు, it is very difficult for a bird to be within the 4 walls of a wood. ఆ యొక్క చెక్క గదిలో 40 రోజులు, 40 రోజులు కట్టడి చేయబడ్డం.
చాలా కష్టం. ఒక రాత్రి ఒక కుక్క ఉండలేకపోతే 40 రాత్రింబగళ్ళు బయట మోపైన వర్షం పడుతూ ఉంది. ఇప్పుడు వర్షం పడుతుంటే మనకేముంటుందండి? వేడిగా ఉంటుంది కదా, సఫకేటింగ్గా ఉంటుంది, గాలి వీచదు. ఇప్పుడు ఇంత తలుపులు తెరిచి ఇన్ని ఫ్యాన్లు, ఇన్ని కూలర్లు, ఇంకా మనం ఫ్యాన్కి దగ్గర కూర్చొని కూలర్కు దగ్గర కూర్చున్నా కూడా అయినప్పటికీ కూడా చెమట పడుతుంది. మరి నాకు అనిపిస్తుంది, 40 రోజులు ఫ్యాన్లు లేవు, లైట్లు లేవు, పూర్తిగా బంద్ చేయబడినటువంటి ఒక క్లోజ్డ్ కంటైనర్లో ఏ రకంగా కాకి ఉన్నింది? ఈ కాకులు ఇచ్చే మొదటి సందేశం ఏంటి తెలుసా? మేము దేవుని ఆధీనంలో ఉంటాం, మేము దేవుని ఆధీనంలో ఉంటాం. ఒకవేళ ఈ కాకి దేవుని ఆధీనంలో ఉండకుండా ఎందుకు ఇక్కడ ఉండాలా అని బయటకు పోయింటే ఆ మోపైన వర్షానికి చచ్చిపోయింది అది. ఎందుకు తెలుసా? ఆ నీళ్లు ప్రవాహము పర్వతాలను కూడా కప్పేసింది, పర్వతాలు కూడా మునిగిపోయినాయి. మరి కాకి ఎక్కడ ఉంటుంది? ఎంతసేపు నీళ్ళ పైన ఉంటుంది? ఎంతసేపు నీళ్ళ పైన ఉంటుంది? ఉండలేదు. ఆ వర్షానికి, ఆ ఫోర్స్కు, ఆ గాలికి చచ్చిపోతుంది. కానీ ఎప్పుడైతే ఒక జత కాకి దేవుని మాటకు లోబడి ఆ యొక్క ఓడలోనికి వచ్చిందో, అది 40 రోజుల తర్వాత బయటికి వెళ్ళి, ఇంకో మాట చెప్పనా, ఈ లోకంలో కాకులు అనేటువంటి ఉన్నాయి అంటే ఆ ఓడలో ఉండేటువంటి 2 కాకులను బట్టే. మిగతా కాకులన్నీ చచ్చిపోయాయి. మిగతా కాకులన్నిటినీ చంపేసింది ఏంటి తెలుసా? అవి వాటి కంట్రోల్లో ఉన్నాయి, దేవుని కంట్రోల్లో లేవు. అవి లోకము కంట్రోల్లో ఉన్నాయి. దేవుని బిడలారా, అందుకే బైబిల్ అతడు చేయునదంతయు సఫలమగును. ఈ లోకంలో కాకి అనేటువంటిది ఏ కాంటినెంట్లో ఉన్నా, ఎక్కడ కనపడినా కారణం ఏంటి తెలుసా? ఆ ఓడలో ఉన్నటువంటి కంట్రోల్ చేయబడినటువంటి కాకి లేదా కాకులు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీవు నేను లోకానికి దీవెనకరంగా ఉండాలి అంటే, నీవు నేను మన కుటుంబానికి దీవెనకరంగా ఉండాలి అంటే, we must be under the control of the Lord. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. దేవుని ధర్మశాస్త్రం, మళ్ళీ దేవుని వాక్యం ద్వారా మాట్లాడుతుంది. ఏంది నాతోనే మాట్లాడతాడేంటి? నా గురించే మాట్లాడతాడేంటి? ఎందుకు నా పైన ఇంత దేవునికి టార్గెట్ చేశాడు అనేటువంటి తలంపులో నువ్వు ఉంటే కరెక్ట్ చేసుకో. అది నీవు ఇతరులకు దీవెనకరంగా ఉంచకుండా ఉండేటువంటి తలంపది. ఈ కాకి దేవునికి లోబడి 40 రోజులు ఉంది కాబట్టి భూలోకంలో కాకులు అనేటువంటి వాటిని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీవు ఎవరి కంట్రోల్లో ఉంటున్నావు? So many times will be in the control of a customs. ఏదో ఒక ఆచారాన్ని, సాంప్రదాయపు కట్టుబాట్లోనికి వచ్చేస్తాం, దాంట్లో ఉంటామండి, దాంట్లో ఉంటాం, దేవుని దగ్గరికి వస్తూ ఉంటాం. ఎవరో చెప్పింటారు, నీ కాళ్ళకు నల్లతాడు కట్టుకో, నీ బిడ్డకు పక్కన దిష్టిబొట్టు పెట్టు, లేకపోతే నీ తల వెంట్రుకలు ఎక్కడో ఇవ్వు, ఎక్కడో వేరే దేవతల దగ్గర కాదు, క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ఇవ్వు. We will be entangled in the customs. ఏదో మనిషి పెట్టిన ఆచారాలకు బందీ చేయబడి అక్కడ ఉంటామండి. వర్ధిల్లం, దేవుని కంట్రోల్లోనికి వద్దాం. వాక్యం ఏం చెప్తుందో, వాక్యం ఏం మనతో బోధిస్తుందో, వాక్యం ఏం మనతో మాట్లాడుతుందో, we must be in the control of the almighty God. దేవుని యొక్క నియంత్రణలోనికి రావాలి. అతడు చేయునదంతయు సఫలం. ఎవరతడు? దుష్టులు ఉంటున్నారు, వాళ్ళ కంట్రోల్లో లేడు. పాపులు ఉంటున్నారు, వాళ్ళ కంట్రోల్లో. అపహాసకులు ఉన్నారు, వాళ్ళ కంట్రోల్లో లేడు. He is in the control of the word of God. అందుకే దేవుని వాక్యం చదవాలి, దేవుని వాక్యం వినాలి, దేవుని వాక్యానికి లోబడేటువంటి జీవితమే ఆశీర్వదించబడుతుంది. అందుకే దేవుడు అంటే, శిష్యులారా, లోకానికి మీరు దీవెనకరంగా ఉండాలంటే మీరు మీ కంట్రోల్లో, మనుషుల కంట్రోల్లో ఉంటే కాదు. అందుకే పేతురు అంటాడు కదా, మేము దేవునికి లోబడాలనా మీకు లోబడాలనా? ఎందుకు భూలోకాన్ని తలకిందులు చేయగలిగారు తెలుసా? They are in the control of the Lord. ఈరోజు దేవుడు అంటున్నా, ఏ పాపమైనా నిన్ను కంట్రోల్ చేస్తుందా? ఏ వ్యక్తి అయినా నిన్ను కంట్రోల్ చేస్తున్నాడా? ఏ కోరికైనా నిన్ను కంట్రోల్ చేస్తుందా? ఏ ఆచారం సాంప్రదాయమైన కట్టుబాటు అయినా నిన్ను కంట్రోల్ చేస్తుందా? వాక్యానికి వ్యతిరేకమైన కట్టుబాటులోనికి ఏమైనా వచ్చేస్తున్నావా? జాగ్రత్త. అది నీ జీవితంలో నిన్ను ఫలింప చేయనటువంటి వ్యక్తిగా మారుస్తుంది, సఫలము కానటువంటి వ్యక్తిగా. అతడు చేయునదంతయు సఫలమగును. నోవహు ఏ రకంగా ఉన్నాడో కాకులు ఓడలో కూడా అదే రకంగా ఉన్నాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందుకే దేవుడు చెప్పే మాట, కాకుల సంగతి విచారించరు. ఎవరి కంట్రోల్లో ఉంటున్నాం? ఏది మనల్ని నియంత్రిస్తూ ఉంది? మన సంపాదన, మన జీవితంలో ఉండేటువంటి ఏదో ఒక కోరికన, మన జీవితంలో ఉండేటువంటి ఏదో ఒక పాపమా? ఈరోజు దేవుని యొక్క సేవకునిగా ఒకే ఒక మాట చెప్తాను, if you are not out of that, దాని నుంచి నువ్వు బయటికి రాకపోతే దేవుడి నుంచి ఎప్పుడు నువ్వు బయటే ఉంటావు. దేవుడిచ్చే ఆశీర్వాదాల్లోంచి ఎప్పుడు బయటే ఉంటావు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. కాకుల సంగతి విచారిస్తే ఏం తెలుస్తుంది తెలుసా? దేవుని ఆధీనంలో మనం ఉండాలి. రెండవదిగా బైబిల్లో మనం చూస్తే యోబు గ్రంథం 38వ అధ్యాయం 41వ వచనాన్ని మనం చదువుకుందాం.
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు?
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? ఇక్కడ మరొకసారి కాకులను గురించే వ్రాయబడింది, లేదా కాకి పిల్లను గురించి, కాకిని గురించి రాయబడింది. అంటే తల్లి కాకి, తండ్రి కాకి, పిల్ల కాకి, మూడింటిని గురించి రాయబడింది. ఇక్కడ తల్లి కాకి లేదా తండ్రి కాకికి ఆహారం దొరకడంలే. అప్పుడు పిల్ల కాకి ఏం చేస్తుంది తెలుసా? బైబిల్ ప్రకారం తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు.
ఈ కాకి కావు కావని అరుస్తుంటే మనకు వినసొంపుగా ఉండదు. ఏంది ఇంత న్యూసెన్స్, ఇది ఇంత దరిద్రంగా అరుస్తుంది, ఇంత ఇంత భయంకరమైన గొంతు పెట్టుకొని అంత అరసాల్సిన పని ఏముంది దీనికి, మర్యాదగా ఉండొచ్చు కదా అని అనుకుంటాం. కానీ వాస్తవానికి బైబిల్ చెప్పే మాట ఏంటి తెలుసా? కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు, they are first thing, they are in the control of the Lord. Second thing, they are having a connection with the Lord. దేవునితో ఒక సంబంధాన్ని కలిగినటువంటి కాకులండి ఇవి. దేవునితో సంబంధం. తనకు ఆహారం దొరకనప్పుడు కాకి ఏం చేస్తుంది తెలుసా? తిరిగేటువంటి కాకే కాదు, అది అరుస్తూ తిరుగుతూ ఉంటుంది. ఎందుకు అరుస్తూ ఉంటుందంటే రెండిటి కోసం అరుస్తుందండి. రెండిటి కోసం అరుస్తుంది. ఒకటి, బైబిల్ ప్రకారము అది దేవునికి మొరపెడుతుంది. ప్రభా ఆకలి అవుతుంది, నాకు కానీ నా పిల్లలకు కానీ లేవు ప్రభా, ఆకలి అవుతుంది, ఆహారం లేదు ప్రభా అని కాకి మొరపెడుతుంది. సైన్స్ ఏమని చెప్తుందంటే ఇంకొక కాకికి దాని శబ్దం వినబడుతుందంట. ఆ శబ్దాన్ని బట్టి ఆ కాకి అరిస్తే ఆహారం ఉండేటువంటి శబ్దము ఆ కాకి చేస్తుందంట. అప్పుడు ఈ కాకి అక్కడికి వెళ్ళిపోతుందంట. లేదా ఒక డేంజర్ ఉన్నప్పుడు ఈ కాకి అరుస్తుందంట. దేవుని బిడ్డలారా, సైన్స్ ఏమైనా చెప్పని, బైబిల్ చెప్పేటువంటి ఒక మాట ఏంటంటే కాకి దేవునికి మొరపెడుతుందంట. అంటే ఇది దేనితో కనెక్షన్ ఉంది? మరొక కాకితో కాదు, దేవునితో సంబంధం కలిగినటువంటి కాకి, దేవునికి మొరపెట్టే కాకి, దేవునికి ప్రార్థన చేసే కాకి, కాకి పిల్ల లేదా కాకి కుటుంబం, కాకి కుటుంబం. దేవుడు మనతో మాట్లాడి ఉండగా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు, సర్వశక్తిమంతుడా నీకు వందనాలు తండ్రి. యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి జీవితములో సాతాను బంధకాలలో, సాతాను వ్యక్తుల యొక్క బంధకాలలో, తండ్రి పూర్వీకుల యొక్క బంధకాలలో బంధించబడి ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరిపైకి నా దేవుని యొక్క అగ్ని దిగి వచ్చును గాక, నా దేవుని యొక్క అగ్ని దిగి వచ్చును గాక. అది మనుషుల ద్వారానైనా, సాతాను ద్వారానైనా, తలంపుల ద్వారానైనా, వ్యక్తుల ద్వారానైనా, అలవాట్ల ద్వారానైనా, పద్ధతులు సాంప్రదాయాల ద్వారా బంధించబడి ఉన్న ఇప్పుడు నా దేవుని యొక్క అగ్ని దిగి వచ్చును గాక. దేవుని కంట్రోల్లోకి రాకుండా ఎవరి కంట్రోల్లో మేమున్నా ఆ కంట్రోల్ మా పైన ఈరోజు పర్మనెంట్ గా డిటాచ్ అగును గాక. యేసు నామమందు ఆ సాతాను బంధకాలు తెగిపోవునుగాక. యేసు నామమందు తెగిపోవునుగాక. సాతాను అలవాట్లు, కోరికలు యేసు నామమందు సంపూర్తిగా లయమైపోవునుగాక. In the name of Jesus. యేసు నామమందు ఈ విడుదల కలుగునుగాక. తలంపుల్లో విడుదల, శారీరకమైన విడుదల, కుటుంబపరమైన విడుదల, బంధకాలు ఎక్కడ ఉన్నా ఆ బంధకాల నుంచి, సాతాను యొక్క ప్రతి బంధకం నుంచి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. నాయనా మీకే వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.